గిట్టుబాటు ధర రాక, ఇళ్లలో నిల్వలు చేసుకునేందుకు అవకాశం లేక ఈ ఏడాది మిర్చి రైతులు అల్లాడుతున్నారు. ఎకరాకు లక్షన్నర రూపాయల నుంచి రెండు లక్షల రూపాయల వరకు పెట్టుబడి అవుతోంది. పదిహేను క్వింటాలు కూడా దిగుబడి రావటం లేదు. గిట్టుబాటు ధర లభించటం లేదు. దీంతో తీవ్రంగా నష్టపోతున్నారు.
ఈ మిర్చి పూర్తిగా దెబ్బతినిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నల్ల పురుగు వచ్చింది. దీంట్లో దిగుబడి పూర్తిగా ఏమీ లేదు, బాగా దెబ్బతినిపోయింది. ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ అయ్యేటువంటి పరిస్థితి లేదు.
గతేడాది ఫిబ్రవరిలో క్వింటాలుకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు ధర పలికింది. ప్రస్తుతం ఏడాది తొమ్మిది వేలకు మించి ధర లభించటం లేదు. అయినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చోద్యం చూస్తున్నాయి.
కనీసంగా ఇరవై ఐదు వేల రూపాయలు కింటాకి మిర్చి ధర ఇచ్చి ప్రభుత్వం కొనుగోలు చేయించేదానికి ఏదైనా సర్దుబాటు చేస్తే తప్ప మేము బయటపడే పరిస్థితి లేదు, బాగా ఇబ్బందులు పడతామనేటువంటిది చెప్తా ఉన్నారు. రెండో పక్క చూస్తే గత సంవత్సరం కూడా మిర్చి ధరకి రేటు రాక పండినటువంటి పంట అట్లాగే గోడౌన్లో ఉంది. ఆ మిర్చిని మరీ తక్కువగా పన్నెండు వేల రూపాయలకే గత సంవత్సరం మిర్చిని అడుగుతా ఉన్నారు.
వాణిజ్య పంటల్లో పొగాకు, తేయాకు, పసుపు వంటి పంటలకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది. మిర్చికి మాత్రం మద్దతు ధర ప్రకటించడం లేదు. దీంతో వ్యాపారుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడాల్సి వస్తుంది.
నేను ఈ సంవత్సరం ఐదు ఎకరాలు మిరప తోట వేసాను. నాకు ఇప్పుడుకి ఎకరానికి వచ్చేసి రెండున్నర లక్ష ఖర్చు అయింది. ప్రజెంట్ ఇప్పుడుకి ఎనిమిది క్వింటాలు కాయలు కోసాను. ఎనిమిది క్వింటాల కూలి యాభై వేలు అయింది కోత కూలి. ఇక ఇంకొక నాలుగైదు క్వింటాలు వచ్చేట్టుంది చేలో. టోటల్గా మొత్తం మీద నాకు కోత కూలితోటి మూడు లక్షల యాభై వేలు అయ్యేట్టుంది. ఈ ఎనిమిది క్వింటాలు యార్డుకు తీసుకుపోయాము, పదివేలు పదకొండు వేలు అన్నారు. మరి ఇవాళ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది. టోటల్గా నాకైతే ఐదు ఎకరాల మీద ఎకరానికి ఒకటిన్నర లక్షలు లాస్ వచ్చేట్టుంది.
మిర్చికి గిట్టుబాటు ధర కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నది.